హాయ్ అండి, welcome the Sanvi talks. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఈరోజు మన సాన్వి టాక్స్లో అయితే కొర్ర చేపల పులుసు ఎలా పెడుతున్నామో చూసేద్దామండి. అయితే ముందుగా అయితే ఒక చెప్పాల్సిన ఒక చిన్న విషయం ఉంది. అయితే చేపలను ఎలా క్లీన్ చేయడం అనేది అయితే చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయింది, ఏమనుకోకండి. ఏం లేదండి, ఆ చేపలను అయితే కొంచెం ఉప్పేసి అయితే కడిగేశారు మా సారు. నెక్స్ట్ ఏంటంటే అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆయిల్ అన్నీ వేసి కలిపేసుకోవాలి. ఒకసారి అయితే చేపలకి పట్టేటట్టు కలుపుకోవాలి. చిన్న చేపలకి ఇవి కొర్రలంట. అయితే ఉదయాన్నే డ్యూటీ నుండి వచ్చేటప్పుడు అయితే కొర్ర చేపలు అయితే తెచ్చుకున్నారు. శ్రావణ మాసం కదండి, మేమైతే తినేయం, కాకపోతే మా సార్ మాత్రం తింటారు. చాలా చప్పుడు పడిపోయిందంట నోరు. అయితే టేస్టీ కోసం అయితే కొన్ని తన వరకైతే చేపలు తెచ్చేసుకున్నారు. అందులో అయితే ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, నూనె అన్నీ కలిపి ఆ ముక్కలైతే పక్కన పెట్టేసుకోవాలి. చేపకి అలా పట్టేటట్టు అయితే కలుపుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఒక చిన్న పెద్ద నిమ్మకాయ ఎంత సైజు చింతపండు తీసేసుకొని దాన్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఒకసారి కడుక్కొని ఆ చింతపండుని అయితే ఒక ఆ గిన్నెలో అయితే నానేసుకోవాలి. ఎక్కువ చింతపండు పులుపు ఉంటుందనుకోండి, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి. పులుపు తక్కువగా ఉంటే మాత్రం కొంచెం ఎక్కువగా తీసుకోండి. నేనైతే కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే తీసుకున్నాను. మా చింతపండు కొంచెం పుల్లగా ఉంటుంది. అయితే నెక్స్ట్ ఏంటంటే ఒక ఉల్లిగడ్డ ఉంటుంది కదండి, ఆనియన్, దీన్ని అయితే గ్యాస్ పైన అయితే ఇలా కట్ చేసుకోవాలి. మన చేపల కూరలో మెయిన్ ఇంపార్టెంట్ ఇదేనండి. ఇది మాత్రం గ్యాస్ పైన కాల్ చేసుకొని మన ఇష్టం ఎక్కడ ఎలా వీలైతే అలా, పొయ్యి ఉంటే పొయ్యి, నాకైతే పొయ్యి అవైలబుల్గా లేదు కాబట్టి స్టవ్ పైన అయితే కాల్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక చిన్న టేబుల్ స్పూన్ బియ్యం అయితే ఒక చిన్న గిన్నెలో తీసేసుకొని అవి కూడా వేయించేసుకున్నాను. అందులోనే మెంతులు, ధనియాలు కూడా వేయించేసుకోవాలి. కాకపోతే నా దగ్గర వేయించి పొడి చేసుకున్న పొడి ఉందండి, వేయించి మిక్సీ చేసుకున్న పొడి ఉంది. అందుకని నేనైతే ఒక రైస్ మాత్రమే వేయించేసుకున్నాను. నెక్స్ట్ అవి వేగిన తర్వాత మనకి కూరకి సరిపడా, చేపల పులుసుకి సరిపడా అయితే ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇందాక మనం కాల్చిన ఉల్లిపాయ ఉంది కదండి, ఉల్లిగడ్డ, దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి బియ్యంను అది. నెక్స్ట్ ఏంటంటే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఆయిల్ అయితే ఆ లోపు హీట్ అయిపోయింది. హీట్ అయిపోయిన దాంట్లో ఆనియన్స్ను పచ్చిమిర్చి అయితే వేసాను. నెక్స్ట్ కొంచెం అల్లం కూడా వేసేసుకోవాలి ఇందులో. ఇది వేగేంతలోపు ఏం చేద్దామంటే మనం ఇందాక కాల్ చేసేసుకున్నాం కదా ఆనియన్, చింతపండు పులుసు అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు ఇప్పుడు ముక్కలు పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి పక్కనే ఉంచుకోవాలి. ఇవి మనం ఆయిల్లో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందులో అయితే ఈ చారుని అయితే పోసేసుకోవాలి, చింతపులుసు చారుని.
దాంట్లో మనకి సరిపడా పసుపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మా చెట్టుకే ఉందండి కరివేపాకు, చాలా ఫ్రెష్గా ఉంది. కరివేపాకు తెంపుకొద్దామని అయితే నేనైతే ఒకసారి వెనక్కి అయితే వచ్చేసాను. చూడండి మా కరివేపాకు ఎంత తాజాగా ఉందో, గ్రీనరీతో ఉంది కదండి. దాన్ని కూడా మనం కర్రీలో వేసేసుకొని అది మరగాలి. ఇప్పుడు చారు మాత్రం మరగకుండానే ముక్కలు మాత్రం వేయకూడదు. కొంచెం సిమ్ ఎక్కువ ఎక్కువ తక్కువ కాకుండా మామూలుగా పెట్టేసుకోవాలి గ్యాస్ స్టవ్. ఆలోపు మనం ఏం చేద్దామంటే ఇందాక వేయించేసుకున్నాం కదా ఆనియన్ ఉన్న బియ్యం, అవి మాత్రం మిక్స్ చేసేసుకోవాలి. ఇదే విధిగా ఉండాలి, మరీ లూజ్ మాత్రం ఉండకూడదు. మన కర్రీలో ఇదే ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మిక్స్ చేసేసుకున్న మిక్స్ జార్లో ఉన్నదైతే ఆ పేస్ట్ అంతా మనం ఇందాక చేసేసుకున్న పోపు చారులో అయితే వేసేసుకోవాలి. మనకి ఇది మొత్తం రాదు కాబట్టి కొంచెం పులుసు ఇందులో పోసేసుకొని మిక్సీ జార్ని అలా షేక్ చేసేసి ఆ పులుసు అంతా కూడా ఆ పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు మాత్రం చారుని కాసేపు అయితే వేగించుకోవాలి. నా దగ్గర అయితే ధనియాల పొడి, మెంతి పొడి ఉందని చెప్పాను కదా, ఇవి రెండు పొడులు అయితే అందులో వేసేసుకోవాలి. మరిగే చింతపండు రసంలో వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేయాలి. సాల్ట్ మనము ఎప్పుడైనా వేసుకోవచ్చు, ముక్కలు వేసిన తర్వాత వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో వేస్తాను. చూడండి చారు అలా మరుగుతున్నప్పుడు అయితే మనం ఉప్పు కారం కలిపెట్టుకున్న చేపలను అయితే అందులో వేసేసుకోవాలి. మరుగుతున్న చారులో చేయితోనే వేసుకోవాలి, గరిటె మాత్రం అస్సలు వాడకూడదు. ఎందుకంటే గరిటె వాడడం వల్ల చేప ముక్కలు అనేది తుక్కు తుక్కు అయిపోతాయి. నుజ్జు నుజ్జు అవ్వడం వల్ల తినే వాళ్ళకి చేపల పులుసు తినే ఇంట్రెస్ట్ అనేది పోతుంది. అందుకనేసి ఒక్కొక్క ముక్క అయితే చేయితో వేసేసుకోవాలి. అలాగే లాస్ట్లో అన్ని ముక్కలు అయితే వేసేసాను. మన చేపల పులుసుకి ఎప్పుడైనా తక్కువగానే పులుసు పెట్టుకోవాలి. మరి హెవీగా పులుసు పెట్టుకున్నామంటే అది అస్సలు టేస్ట్ ఉండదండి. గంట వాడకుండా మన పట్కాతో అయితే ఇలా అలా షేక్ చేసేసుకోవాలి. లేకపోతే ఒక క్లాత్ పట్టేసుకొని ఇటు అటు పట్టుకొని అయినా కలుపుకోవాలి, కానీ గంట మాత్రం వాడకూడదు. దీనికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాను. నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు సరిపోతుంది అనుకుంటున్నా. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో కర్రీ అయిన తర్వాత వేసుకుంటాను. అంతేనండి. ఈ ముక్కల్లో అయితే అలాగే కలుపుకొని మరుగుతూ ఉండాలి. అప్పుడైతే దానిపైన ఒక మూత అయితే వేసేసుకోవాలి.
మూత పెట్టేసుకొని ఇప్పుడైతే తక్కువ పెట్టుకోవాలి స్టవ్. కాసేపు అయిన తర్వాత మూత తీసి చేప అనేది ఇలా ఉడుకుతుందా అనేది చూసాను, కానీ ఉడకలేదు. ఇంకొంచెం సేపు అలానే ఉంచుదామనేసి అయితే చూడండి సూప్ కూడా ఎంత చిక్కగా వచ్చిందో. మనం చారు ఎక్కువ పోసుకుంటే మాత్రం సూప్ అనేది ఇలా చిక్కగా రాదు. మన చేపల క్వాంటిటీని బట్టి మనమైతే వేసేసుకోవాలి. అంతేనండి. కర్రీలో లాస్ట్ ఫైనల్లో అయితే కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఒక 10.